सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున ఈ వీడియో నేను చాలా సంతోషంతో చేస్తూ ఉన్నానండి. ఎందుకు అనంటే కనుక విశ్వావసునామ సంవత్సర అక్షయ తృతీయ నాడు మూలామ్నాయ సర్వజ్ఞశ్రీ kanchi kamakoti peetham ఏదైతే ఉందో ఆ పీఠానికి డెబ్భై ఒకటవ శంకరాచార్యగా మన ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి ఒక గొప్ప వ్యక్తిని ఎంపిక చేసుకున్నారండి. వారి పాత నామధేయాన్ని నాకు చెప్పడం ఇష్టం లేదండి. సహజంగా ఎందుకు అనంటే సన్యాసం ఇచ్చిన తరువాత కొత్తగా పీఠాధిపతిగా ప్రకటించినప్పుడు ఒక కొత్త నామధేయాన్ని గురువులు ఇస్తారు. ఆ నామధేయంతోనే ప్రపంచానికి పరిచయం అవ్వడం చాలా చాలా సముచితం, శాస్త్రీయం. అందువల్లనే kanchi kamakoti peetham స్వయంగా వారి పేరును ప్రకటించినప్పటికీ కూడా నేను అప్పుడు దానిపైన స్పందించలేదు. ఎందుకు అనంటే సన్యాస స్వీకారం అయ్యాక ఏదైతే ఆశ్రమ నామధేయం ఇస్తారో ఆ ఆశ్రమ నామధేయంతో ఒక స్పందన తెలియజేద్దాము అని చెప్పేసి నేను అనుకున్నానండి. నిజానికండి ఒక పీఠానికి, ఒక ప్రఖ్యాత పీఠానికి, మూలామ్నాయ kanchi kamakoti పీఠానికి పీఠాధిపతిగా ఎంపికైన తరువాత ప్రాంతం, భాష ఈ విధమైనటువంటి భేదాలు ఉండవు. కానీ మన ప్రాంతానికి చెందినటువంటి వారు, అన్నవరం ప్రాంతానికి చెందినటువంటి వారు తెలుగువారు అని గర్వపడడంలో తప్పేం లేదు. కానీ సహజంగా సన్యాసులకు పీఠాధిపతులకు భాషా భేదాలు, ప్రాంతీయ భేదాలు ఉండవండి. వాళ్లను జగద్గురువులు అంటారు. ఎవ్వరొచ్చినా కూడా జగత్తులో ఎక్కడి నుండి వచ్చినప్పటికీ కూడా వారికి ఉపదేశం చేస్తారు వీరు. కావున ఒక ప్రాంతానికే చెందినవారు అని మనం అనుకోకూడదు. అయినప్పటికీ కూడా మొట్టమొదట మీ అందరికీ కూడా నేను kanchi kamakoti పీఠానికి డెబ్భై ఒకటవ పీఠాధిపతిగా సన్యాస స్వీకారం చేసి కొత్తగా సన్యాసాశ్రమ నామధేయాన్ని తీసుకున్నటువంటి వారి యొక్క పేరు నేను మీకు చెబుతానండి. పరమ పూజ్య శ్రీ సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు. ఈ పేరు కూడా ఎంతో సంతోషకరంగా ఉందండి. కంచి పరమాచార్య వారిని మళ్ళీ మళ్ళీ మనకు గుర్తు చేస్తూ ఉంటుంది. కంచి పరమాచార్య వారి పేరు పరమపూజ్య శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు. అదే పేరును శ్రీ సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతిగా నామకరణం చేశారు. kanchi kamakoti peetham ఎంత గొప్పదో మీ అందరికీ తెలుసునండి. కంచి పీఠాధిపతులు చేసినటువంటి సేవలు సామాన్యమైనటువంటి సేవలు కాదు. అవన్నీ కూడా నేను మీకు వివరిస్తాను. ముందుగా ఈ డెబ్భై ఒకటవ పీఠాధిపతులు ఎవరైతే ఉన్నారో పరివ్రాజకాచార్యులు, వీరు ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో అన్నవరానికి చెందినటువంటి వారండి.
వారి తండ్రి గారు అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో వారు ఉద్యోగులుగా ఉన్నారు. వ్రత పురోహితులుగా. సాధారణమైనటువంటి కుటుంబం, సాధారణమైనటువంటి నేపథ్యం. వీరు పీఠాధిపతులు ఋగ్వేదంలో గొప్పగా నిష్ణాతృత్వాన్ని సాధించినటువంటి వారండి. సలక్షణ ఘనపాఠి గారు వీరు. రకరకాల ప్రాంతాల్లో వేద పరీక్షలు ఇచ్చి పండితులుగా ఉత్తీర్ణులై ఘనమైనటువంటి సన్మానాలను పొందినటువంటి వారు. బాసర శ్రీ సరస్వతి అమ్మవారి ఆలయంలో ఆస్థాన ఋగ్వేద పండితుడుగా గొప్పగా సేవలు అందించినటువంటి వారు. ఆ తరువాత వేదంతో పాటుగా శాస్త్రాలు, ఉపనిషత్తులు ఇవన్నీ కూడా చాలా గొప్పగా అధ్యయనం చేసినటువంటి వారు. గతంలో కూడా నేను వారిని చూడడం జరిగిందండి. మనలో చాలామంది చూసి ఉంటాం. చిరునవ్వుతో ఉండేవారు ఎప్పుడూ కూడాను. సౌమ్య స్వభావం, సాత్విక గుణం ఇవన్నీ కూడా ఆ యొక్క సన్యాసాశ్రమానికి, పీఠాధిపత్యానికి అర్హమైనటువంటి గుణములు దృష్టిలో పెట్టుకోవాలి. ఏ విధంగా ఎంపిక చేస్తారు ఈ యొక్క పీఠాధిపత్యానికి అంటే నాకు తెలిసినంతలో నేను చెబుతానండి. పరంపరగా వాళ్ళ యొక్క కుటుంబంలో ఆధ్యాత్మికత, వైదికత ఉందా అనేటటువంటిది చూస్తారు. అదేవిధంగా వేదాధ్యయనం చేయడం అనేటటువంటిది చూస్తారు. సత్వగుణం ఎన్ని పాళ్లలో ఉంది అనేటటువంటిది చూస్తారు. అదేవిధంగా కేతువు జాతకపరంగా కేతువు కూడా ఏ విధంగా ఆ యొక్క భావాలను కలిగిస్తాడు, సన్యాస భావాలను కలిగిస్తున్నాడు అని కూడా చూస్తారు. వీటన్నిటికీ తోడుగా గురువు యొక్క దృష్టి, ఆ యొక్క గురువు ఎవరైతే ఉన్నారో అంటే ఇప్పుడు పరమపూజ్య శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారు, వారి యొక్క దృష్టి, వారి దృష్టిలో వీరి యొక్క దైవిక స్వభావం ఏమిటి అని పరిశీలించడము. అంతేకాకుండా పీఠాధిష్టాన దేవతలైనటువంటి చంద్రమౌళీశ్వర స్వామి వారు కావచ్చు, అమ్మవారు కావచ్చు, పూర్వ గురువులు పరమపూజ్య పరమాచార్య వంటి వారు కావచ్చు, వీరికి కలిగించేటటువంటి ప్రచోదన ముఖ్యం దృష్టిలో పెట్టుకోండి. భౌతికంగా మనం ఇవన్నీ చెప్పుకున్నాం సరే, కానీ ప్రచోదన చాలా ముఖ్యమైనటువంటిది. ఆ విధంగా పీఠాధిష్టాన దేవతలు, పూర్వ గురువులు కూడా ప్రచోదన కల్పించి వీరినే పీఠాధిపతిగా నియమించండి అని మనస్సుకు తెలియజేస్తారు. ఆ విధంగా ఎంపిక చేయబడ్డవారు వీరు. ఇదేదో ఒక కంపెనీకి సీఈఓని ప్రకటించడం కాదు, ఒక కంపెనీకి చైర్మన్ని ప్రకటించడం కాదు, ఒక కంపెనీకి ఎండీని ప్రకటించడం కాదు. అత్యంత సాధారణమైనటువంటి కుటుంబం నుండి వచ్చి అన్ని సులక్షణాలు కూడా కలిగి ఉండడం వల్ల వీరికి ఆ యొక్క సన్యాసాశ్రమాన్ని ఇచ్చారు. పీఠాధిపత్యం అనేది సన్యాసాశ్రమం తరువాత ఉంటుంది. సన్యాసాశ్రమము సన్యాసాశ్రమంతో పాటుగా తరువాత పీఠాధిపత్యం కూడా వస్తుంది.
ఆ విధంగా పీఠాధిపతిగా నియమించడం అంటే ఉత్తర పీఠాధిపతిగా దృష్టిలో పెట్టుకోవాలి. డెబ్భై ఒకటవ పీఠాధిపతి అనంటే ప్రస్తుతం పీఠాధిపతిగా శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారు ఉంటే ఉత్తర పీఠాధిపతిగా వీరు ఉంటారు, శ్రీ సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు. అక్షయ తృతీయ నాడు ఈ విధమైనటువంటి ఒక ప్రకటన రావడం కానీ, శ్రీ kanchi కామాక్షి ఆలయంలో ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా ఎంతో గొప్పగా జరిగినట్లు నాకు సమాచారం వచ్చిందండి. అంగరంగ వైభవంగా మనమంతా కూడా ఇందులో లైవ్లో కూడా చూసి ఉంటాం. చాలా గొప్పగా జరిగింది. kanchi kamakoti peetam మూలామ్నాయ పీఠము అని పిలువబడుతుంది. మూలామ్నాయ సర్వజ్ఞ పీఠము అని చెప్పి పిలువబడుతుంది. వారు మనందరికీ కూడా అంటే వేద పండితులు అక్కడ పరీక్ష ఇచ్చి ఉత్తీర్ణులై ఆ యొక్క పట్టా తీసుకున్నప్పుడు ఆ పట్టాలో ఉంటుంది ఈ పేరు. నేను అక్కడ సంహిత ఏమిటి, క్రమాంతం ఏమిటి, ఘనాంతం ఏమిటి నేను పరీక్షలు ఇచ్చానండి. పరీక్షలు ఇచ్చి చక్కగా మంచి శ్రేణిలో ఉత్తీర్ణున్నయ్యాను నేను. పరమపూజ్యులు శ్రీ జయేంద్ర సరస్వతి స్వామివారి చేతుల మీదుగా నేను పట్టాలు తీసుకోవడం జరిగింది. ఆ తరువాత పరమపూజ్యులు శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారి చేతుల మీదుగా పట్టాలు తీసుకోవడం జరిగింది. అలాగే విశిష్ట శ్రేణిలో ఉత్తీర్ణున్నయి నేను పట్టాలు కూడా తీసుకోవడం జరిగిందండి. అదంతా కూడా వారి అనుగ్రహం, వాత్సల్యం. ఈ విధంగా kanchi kamakoti peetham గురించి మనం చెప్పుకోవాలి అని అంటే కనుక కంచిపీఠం సనాతన ధర్మ పరిరక్షణకు చేసినటువంటి కృషి, భవిష్యత్తులో చేయబోయేటటువంటి కృషి, ఇవన్నీ కూడా ఈ సందర్భంలో మనందరికీ కూడా తెలిసి వస్తున్నట్లుగా మనం అర్థం చేసుకోవాలండి. పరమపూజ్య పరమాచార్య లేకపోతే కనుక తమిళనాడులో పెరియార్ లాంటి ధూర్తులు, దుష్టులు తిరిగినటువంటి ఆ యొక్క ప్రాంతంలో సనాతన ధర్మం ఏ విధంగా నిలబడేది అని చెప్పేసి మనకు అనిపిస్తుందండి. పరమాచార్య వారు ముఖ్యంగా తమిళనాడుపై, దేశంపైన ప్రపంచంపైన వారు చూపినటువంటి ప్రభావం అసాధారణం. అయినప్పటికీ ముఖ్యంగా తమిళనాడులో ఉంది కాబట్టి kanchi kamakoti peetam వారి ప్రభావం చేత నాస్తికత్వం వైపు అలాగే హిందూ ద్వేషం వైపు ప్రజలు వెళ్లకుండా అత్యధికంగా వారే కాపాడారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదండి. పదమూడవ ఏట పీఠాధిపతిగా వారు బాధ్యతలు స్వీకరించి ఎనభై ఏడు సంవత్సరాలు పీఠాధిపతిగా ఉన్నారండి. ఎంత గొప్పవారు, ఎంత గొప్పదనం అది. మూడు సార్లు భారతం అంతా కూడా పాదయాత్ర చేశారు వారు. మూడు సార్లు. ఒక్కసారి చేయడమే చాలా కష్టం. నాటి రోజుల్లో గూగుల్ మ్యాప్లు ఇవేమీ లేవు. అలాంటి రోజుల్లో మూడు సార్లు పూర్తి పాదయాత్ర చేశారండి వారు. ఉత్తర భారతదేశంలో కూడా చాలా చోట్ల వారి భావచిత్రాలు ఉంటాయి, నేను చూశాను. చాలా ప్రఖ్యాత క్షేత్రాల్లో ఉంటాయి, ప్రఖ్యాత కార్యాలయాల్లో ఉంటాయి. ఎందుకు అనంటే వారందరినీ కూడా వీరు ప్రభావితం చేశారు మహానుభావులు.
వారు కాషాయం కట్టి ఏ ఆయుధమూ పట్టకుండా, కేవలం దండం ఉంటుంది కాషాయం ధరించినటువంటి వాళ్ళకి, కాషాయ దండ మాత్రేణ అని మనం అంటాం. కేవలం వారి మాట చేత, వారి తపస్సు చేత కొన్ని తరాలకు సనాతన ధర్మాన్ని మళ్ళీ పరిరక్షించి ఆ యొక్క ధర్మ విజ్ఞానాన్ని అందజేశారండి. దృష్టిలో పెట్టుకోవాలి. వారి తరువాత శ్రీ శంకర జయేంద్ర సరస్వతి స్వామి వారు, వారు చేసినటువంటి సేవ సాధారణమా అండి? శంకర భగవత్పాదాచార్యుల వారితో స్థాపితమై ఒక చరిత్ర మొదలైంది ఆ యొక్క kanchi kamakoti పీఠానికి. ఆ తరువాత పరమాచార్య వారితో ఉజ్వలంగా ఒక ఉన్నత స్థితికి చేరిందండి. చేరి జయేంద్ర సరస్వతి స్వామి వారు దానిని కొనసాగించే ప్రయత్నం చాలా గట్టిగా చేశారండి. కొంతమంది మనందరికీ తెలుసు కదండి, దుష్టులు ఎల్లప్పుడూ ఉంటారు. లేనిపోనివన్నీ కూడా మీద మోపారు, లేనిపోనివన్నీ కూడా మీద మోపి ఏదో చేసే ప్రయత్నం చేశారు. సత్యమేవ జయతే ఉపనిషత్తు చెబుతుంది. చాలా కాలం తరువాత చక్కగా మళ్ళీ ఆయన కడిగిన ముత్యంలాగా బయటకు రావడం కావచ్చు, మళ్ళీ పీఠాన్ని ఉజ్వలంగా పైకి తీసుకెళ్లే ప్రయత్నం చేయడం కావచ్చు. తదుపరి పీఠాధిపతులైనటువంటి శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారు పరమాచార్యులతో సమానంగా భాసిస్తూ వారు చేపట్టినటువంటి కార్యాచరణ కావచ్చు, ఇప్పుడు డెబ్భై ఒకటవ పీఠాధిపతిగా వీరిని ప్రకటించడం కావచ్చు. ఇవన్నీ కూడా మనం సదా తెలుసుకోవాలండి, మన పిల్లలకు చెప్పాలి. ఎన్ని పీఠాలు, ఎంతమంది పీఠాధిపతులు, ఎంతమంది సన్యాసులు కష్టపడితే సనాతన ధర్మం నిలబడుతూ వస్తోంది. ఏదో పీఠాధిపతి అన్న వెంటనే ఏవో ఆస్తులుంటాయనో వాళ్ళకి ఏవో భోగాలుంటాయనో అనుకోవడం చాలా తప్పండి. వేదంలో ఒక వాక్యం ఉంటుందండి, నకర్మణాన ప్రజయాధనేన త్యాగేనైకే అమృతత్వమానశు. త్యాగం చేత అమృతత్వం వస్తుంది. త్యాగం చేశాకే సన్యాసం ఇస్తారండి. ఆ విధంగా త్యాగం చేసి సన్యాసం స్వీకరించిన వాళ్లకు పీఠాధిపత్యం ఇస్తారు. కలియుగంలో పీఠాధిపత్యం అంత సులభం కాదండి, మనం తెలుసుకోవాలి మనమంతా కూడాను. మీకు ఒక ఘటన చెబుతానండి. ఈ ఘటన విన్న తర్వాత మీకేమనిపించిందో మీరు చెప్పండి. ఒక ఘట్టం, ఈ ఈ మొత్తం సన్యాస కార్యక్రమంలో చేసేటటువంటి ఒక ఘట్టం ఉంటుంది. ఏమిటి అనంటే కన్న తల్లి కన్న తండ్రి ఎదురుగా ఉంటారండి. వారి సన్నిధిలోనే వారిద్దరూ ఉండగానే గురువుల సమక్షంలో గురువుల చేతుల మీదుగా సన్యాస స్వీకారం చేస్తారండి. అప్పటి వరకు కూడా అమ్మ నాన్న అని పిలిచి ఉంటారు. వాళ్ళిద్దరూ కూడా బిడ్డల్ని నా బిడ్డ అనేటటువంటి వాత్సల్యాన్ని అందించి ఉంటారు. కన్నతల్లి ప్రేమ గురించి మనకు తెలియందేముందండి? కొడుకు ఎంత పెద్దవాడైనా ఎంత వయస్సు వచ్చినప్పటికీ కూడా ఆవిడ దగ్గరికి తీసుకుంటుంది, తీసుకుని తల నిమురుతూ ఉంటుంది, ఆ యొక్క వాత్సల్యాన్ని అందజేస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అక్కడే ఉంటారు, కన్న తల్లి కన్న తండ్రి అక్కడే ఉంటారు. సన్యాస స్వీకారం చేసిన తరువాత ఇక అమ్మ నాన్న అని పిలిచేటటువంటి అవకాశం ఉండదు. అందరినీ అమ్మ అనే పిలుస్తారు, మహిళలు అందరినీ కూడా అమ్మ అనే పిలుస్తారు. అందులో భాగంగా అమ్మ అని పిలుపు ఉంటుంది.
కానీ నాన్న అనేటటువంటి పిలుపు మాత్రం మళ్ళీ ఆయన నోచుకోరండి. కన్నతండ్రి ఆయనే నమస్కారం చేస్తారు. నాకు తెలిసి అప్పటి వరకు ఈయన ఈ యొక్క అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆయన వెళ్ళి కన్న తల్లిదండ్రులకు నమస్కారాలు చేస్తూ ఉంటారు. నమస్కారం చేసి సన్యాస స్వీకారానికి వచ్చి ఉంటారు వారి అనుజ్ఞతో. ఎప్పుడైతే సన్యాస స్వీకారం అయిపోయిందో ఇక వాళ్ళు తల్లిదండ్రులు అని చెప్పడానికి వీల్లేదు. ఎందుకనంటే మరొక జన్మలోకి వచ్చేస్తారు వీళ్ళు. ఇది ఇంకొక జన్మ. వారిద్దరూ దూరం నుండి చూస్తూ ఉండడమే. తల్లిదండ్రులే కదా అని చెప్పేసి వాళ్ళు కూడా పీఠానికి వచ్చి మా అబ్బాయి అని చెప్పుకోవడానికి పాపం అవకాశం ఉండదండి. ఆ విధంగా తల్లిదండ్రులు త్యాగం చేస్తారు. ఎవరి కోసం త్యాగం చేస్తారండి? సనాతన ధర్మం కోసం త్యాగం చేస్తారు. ఇది సనాతన ధర్మం యొక్క గొప్పదనం. కన్న తల్లికి మాత్రం జీవితాంతము యతీశ్వరులు నమస్కరిస్తూ ఉంటారు. నమస్కారం ఉంటుంది, కానీ ఆ తల్లి అంతకు ముందులాగా కొడుకు మీద వాత్సల్యం చూపించలేకపోతుంది. అంతా మనస్సులో ఉంచుకోవడమే, మనసారా ఆశీర్వదించడమే. ఈ విధంగా ఒక భాగోద్వేగపరమైనటువంటి ఒక ఘట్టం ఉంటుందండి ఈ యొక్క సన్యాస స్వీకారంలో. తల్లిదండ్రులు అందరితో పాటు భక్తుల్లాగా నిలబడి ఉంటారు. వారు పీఠాధిపతిగా వస్తూ ఉంటే అందరూ సాష్టాంగ నమస్కారం చేస్తారు. కన్నతల్లి మాత్రం చేసేటటువంటి సాంప్రదాయం లేదండి. ఇది సనాతన ధర్మం యొక్క గొప్పదనం. కన్నతల్లి ఎప్పుడూ పీఠాధిపతికి నమస్కరించదు. పీఠాధిపతే కన్నతల్లికి నమస్కారం చేసి ముందుకు వెళుతూ ఉంటారు. ఆ యొక్క నమస్కారం ఉంటుంది, కానీ కన్నతల్లి పూర్వంలాగా వాత్సల్యం చూపించలేదు. ఈ విధమైనటువంటి త్యాగాలు చేసిన తరువాతనే వారు సన్యాస స్వీకారం చేస్తారు, పీఠాధిపతిగా అభిషిక్తులవుతారండి. ఇంత గొప్ప ఘట్టాన్ని మనమంతా కూడా కళ్ళారా చూడగలిగాము. వీరు ఈ యొక్క పీఠాధిపతి ఎవరైతే, ఉత్తర పీఠాధిపతి ఎవరైతే ఉన్నారో పరమపూజ్యులైనటువంటి శంకర సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు kanchi kamakoti పీఠాన్ని మరింత అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్ళాలని, సనాతన ధర్మం యొక్క అభివృద్ధికి, సనాతన ధర్మం యొక్క పరిరక్షణకు మరింత కృషి చేపట్టాలి అని చెప్పేసి కోరుకుంటూ, ముందుగా శంకర భగవత్పాదాచార్యుల వారికి, మనందరికీ తెలిసినటువంటి శంకర చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు పరమాచార్య వారికి, శంకర జయేంద్ర సరస్వతి స్వామి వారికి, శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారికి, అలాగే ఇప్పుడు అభిషిక్తులైనటువంటి శంకర శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి కూడా సాష్టాంగ నమస్కారాలు చేస్తూ, నేను త్వరలో వెళ్ళి kanchi kamakoti పీఠాన్ని, ఆ యొక్క అభిషిక్తులైనటువంటి పీఠాధిపతుల్ని, సింహాసనాధిష్ఠితులైనటువంటి పీఠాధిపతుల్ని కూడా దర్శించుకుని ఆశీస్సులు తీసుకోబోతూ ఉన్నాను, తీసుకుంటాను అని చెప్పేసి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉన్నానండి. ఆ యొక్క పేరును అందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఈ పేర్లు పిల్లలకు చెప్పండి.
కంచి పీఠాధిపతులు ఎవరు అనంటే కనుక ఇప్పుడు ఉన్నవారు వీరు, ఉత్తర పీఠాధిపతి వీరు, అంతకుముందు వారు వీరు, అంతకుముందు వారు వీరు. మేము వారిని కలిశాము, వారిని చూశాము, లేదా కనీసం వారు జీవించి ఉండగా మేము జీవించి ఉన్నాము. పీఠాధిపతుల పేర్లు చెప్పాలండి. kanchi kamakoti peetam కావచ్చు, అలాగే మిగిలినటువంటి ఆమ్నాయ పీఠాలు, వాటి పీఠాధిపతులు, వీళ్ళందరి పేర్లు మన పిల్లలకు తెలియాలండి. తెలియకపోతే ఇంకా మన పిల్లలకు ఏం చెప్పినట్టండి? వారు చేసినటువంటి త్యాగమే గొప్పది. త్యాగం, కుటుంబాన్ని విడిచిపెట్టి, భవబంధాల్ని విడిచిపెట్టి, పీఠాధిపత్యంలో ఏవో సంపదలుంటాయి, భోగాలుంటాయి అనుకుంటారు. ఏముండరండి, దగ్గరికి వెళ్ళి చూస్తే మనకు తెలుస్తుందండి వాళ్ళు ఏ విధంగా నియమనిష్టలతో ఉంటారు అని చెప్పేసి. తప్పక ఈ యొక్క మహత్తరమైనటువంటి ఘట్టం పైన, kanchi కామాక్షి ఆలయంలో జరిగినటువంటి ఈ యొక్క మహత్తరమైనటువంటి ఘట్టం పైన మీ మీ అభిప్రాయాలను తెలియజేయండి. దీనికి సంబంధించి మరింత సమాచారం మీకు ఏదైనా కావాలి అని అంటే కనుక కామెంట్ చేయండి, తెలియజేస్తాను. తప్పక వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా హర హర శంకర జయ జయ శంకర అని కామెంట్ చేయండి. స్వస్తి.